నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. ఇక ఈ రోజు వార్తలకి స్వాగతం. ఈ రోజు మరి వార్తలు ఏంటి, ఈరోజు అంటే హాట్ హాట్ టాపిక్స్ ఏమి ఉన్నాయి ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ హెడ్లైన్స్: కేసీఆర్ నీకు పదవి ఎందుకు? చంద్రపంచ సభలో మాట్లాడుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక అసలు నీకు పదవి ఎందుకంటూ కూడా కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నారు. ఎందుకో కూడా మనం చూద్దాం. పదమూడు నెలల్లో ఒక్క రోజైనా అసెంబ్లీకి వచ్చావా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా అవసరమా? ఇక పదమూడు నెలల్లో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా పదమూడు నెలలు అవుతోంది, మరి ఒక్కసారైనా నువ్వు అసెంబ్లీకి వచ్చి మరి ప్రతిపక్షంలో ఉన్నావు కదా, మరి మాకేమన్నా సలహాలు సూచనలు ఇచ్చేటువంటి ప్రయత్నం ఏనాడైనా చేసావా నువ్వు? ఇక నీకు పదవి ఎందుకు అంటూ కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా అవసరమా అంటూ కూడా ఆయన అడుగుతున్నారు. ఫామ్ హౌస్ గడిల నుంచి పరిపాలిస్తామంటే కుదరదు. పదేండ్లలో ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చారా? మా పాలనలో ప్రజలే రాజులు, పాలకులు. వారి వద్దకే సీఎం మొదలు అధికారుల వరకు. పదవులు దోచుకోవడంలో కేసీఆర్ తో మేం పోటీ పడబోం. చంద్ర చంద్రపంచ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలు ప్రారంభం చేస్తూ ఇక ఈ విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఇక కొత్తగా నలభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు, నేటి నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bharosa డబ్బులు. ఈ ఇక చూసారు కదా, కొత్తగా అయితే నలభై లక్షల కుటుంబాలకు కూడా రేషన్ కార్డులు కూడా ఇక అందించమంటూ చెప్తున్నారు. ఇక నేటి నుంచి రైతుల ఖాతాల్లోకి కూడా rythu bharosa డబ్బులు కూడా పడబోతున్నాయంట. మరి ఇది కూడా ఒక శుభ సూచకమనే చెప్పాలి. ఇక ప్రజల్లో కొంత ఆ సందడి వాతావరణం వాతావరణమే కావచ్చు, ఇక సంతోషకరమైనటువంటి వార్తలు కూడా ఆ వాళ్ళ దగ్గరికి చేరుతున్నాయని అనిపిస్తోంది. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులకు సైతం లబ్ధిదారులకు కూడా ఆత్మ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇవ్వబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇక మార్చి ముప్పై ఒకటి నాటికి కూడా ఇందిరమ్మ ఇండ్లు, ఇక మార్చి ముప్పై ఒకటి నాటికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఖరారయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక్కడ అసెంబ్లీకి రాని కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఎందుకని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించారు. రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు పూర్తయి పదమూడు నెలలు కావస్తున్న అసెంబ్లీకి ఒక్క రోజైనా వచ్చారా అంటూ ఫైర్ అయ్యారు ఆయన. అది ఆదివారం నారాయణపేట జిల్లా కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు పథకాలను సీఎం రేవంత్ లాంఛనంగా ప్రారంభించారు. ఇక అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ప్రజలే రాజులు అని, వారి మనోభావాలకు అనుగుణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. ఇక ఆరు గ్యారంటీల అమలు, ఫామ్ హౌస్ లో గడి గడిలకు పరిమితమైతే ప్రజలు ఏమాత్రం సహించరని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని వివరించారు. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే సిలిండర్, ఉచిత విద్యుత్ వంటి పథకాలను ఇప్పటికే అమలు చేస్తున్నట్టు చెప్పారు. ఇప్పుడు ఆ పథకాలను తోడుగా మరో నాలుగు సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythu bharosa, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను శ్రీకారం చుడుతున్నట్టు సీఎం పేర్కొన్నారు. ఇక అర్ధరాత్రి నుంచి రైతుల ఖాతాల్లో డబ్బు జమ. ప్రజాప్రభుత్వం ప్రారంభించిన నాలుగు పథకాలను అర్హులందరికీ అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. ఇక రైతులకు కాంగ్రెస్ విత్తుకు భూమికి ఉన్న సంబంధం ఉందన్నారు. రైతులు బాగుంటేనే రాష్ట్రం, దేశం బాగుంటుందని వివరించారు ఆయన. ప్రపంచ వ్యాప్తి తెలంగాణ ఖ్యాతి, దావోస్ ఒప్పందాలతో ప్రపంచం దృష్టిలో రాష్ట్రం. పద్మ అవార్డులలో తెలంగాణకు అన్యాయం. రాష్ట్రం కోటాలో ఇతర ప్రాంతాల వారికి పురస్కారాలు ఎన్నో ఏండ్లుగా కొనసాగుతున్న విపక్ష. తెలంగాణ కోసం జీవితాన్ని త్యాగం చేసిన జయశంకర్ సార్కు దక్కని అవార్డు. సినీ గేయ రచయిత చంద్రబోస్కు ఆస్కార్ దక్కిన వరించని పద్మ పురస్కారం. కవులు, కళాకారులు, సాహిత్య నిపుణులకు దక్కని గుర్తింపు. కేంద్రం నిర్ణయాన్ని తప్పుపట్టిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సులను పట్టించుకోని కేంద్రం. పద్మ అవార్డులపై డిప్యూటీ సీఎం బట్టి స్పందన. ఇది మరో పేజీలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. సేవ కళలు, వైద్య రంగాల్లో విశ్లేషంగా కృషి చేసిన వ్యక్తుల సేవలను గుర్తించి వారిని మరింత ప్రోత్సహించేందుకు భారత ప్రభుత్వం పద్మ అవార్డుల పేరుతో సత్కరించనుంది. దేశాన్ని సత్కరిస్తున్నది. దేశానికి స్వతంత్రం వచ్చిన తొలినాళ్ల నుంచి ఈ పద్ధతిని అమలు చేస్తుండగా తెలంగాణ రాష్ట్రం పై మొదటి నుంచి విపక్ష కొనసాగుతోంది. ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా రాష్ట్రం పట్ల విపక్ష వివక్ష కొనసాగుతూనే ఉంది. తెలంగాణలో మొదటగా ఆ పెండ్యాల సత్యనారాయణ రాజు ఇక సివిల్ సర్వీస్ కు పంతొమ్మిది వందల యాభై నాలుగు పద్మభూషణ్ లభించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆత్మారం రామ్చంద్ రామ్చంద్ ఇక సివిల్ సర్వీస్ కు పద్మశ్రీ లభించింది. అప్పటి నుంచి పలువురికి రాష్ట్ర జాబితాలో అవార్డులు లభించగా ఇక ఇది మరో పేజీలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. వర్సిటీల ప్రైవేటీకరణకు కేంద్రం కుట్ర. యూజీసీ తాజా ప్రతిపాదనలకు రాష్ట్రం వ్యతిరేకం. ప్రొఫెసర్ల పయో పరిమితి అరవై ఐదు ఏండ్లకు పెంపు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ రాష్ట్రాల హక్కులను హరించేలా బండి వాక్యాలు. ఫెడరల్ స్ఫూర్తి ఏమైంది? రాహుల్ రాజ్యాంగాన్ని ముందు తెలంగాణలో కాపాడండి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు. ఇక వేసవి తర్వాతే సర్పంచ్ ఎన్నికలు ఉండబోతున్నాయట. వచ్చే నెలలో బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక జరగబోతోంది. ఇక బీసీ రిజర్వేషన్లపై కొనసాగుతున్న సందిగ్ధత, న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్న సర్కారు, గ్రామ సభల కారణంగా ఊర్లలో మారిన పరిస్థితులు, వేసవిలో ఓ వైపు పరీక్షలు, మరోవైపు ఎండలు, వానాకాలంలోనే నిర్వహణకు సర్కారు సమాయుత్తం. నేటి నుంచి మున్సిపల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగేలా కనిపించడం లేదు. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వాతావరణం, పథకాలు పథకాల అమలు గడువు, ఇంటర్ పదో తరగతి వార్షిక ప్రవేశ పరీక్షలు, వేసవికాలం దృష్ట్యా మరో నాలుగైదు నెలల తర్వాత ఎన్నికలు జరిగేట్టుగా కనిపిస్తోంది.
ఇక ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి మార్చి ముప్పై ఒకటి వరకు గడువుగా నిర్దేశించింది. దీనికి కారణంగా చూపుతూ ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగవని రాజకీయ విశ్లేషకులు ఇక భావిస్తున్నారు. వన్ నేషన్ వన్ టైం అమలుకు కేంద్రం సిద్ధమవుతోంది. ముసాయిదాను కూడా రెడీ చేసింది ప్రభుత్వం. ఇక ఫిబ్రవరి పద్నాలుగు వరకు అభిప్రాయాల స్వీకరణ. సమయ పాలనను ప్రమాణీకరించడంలో భాగంగా దేశంలో వన్ నేషన్ వన్ టైం ను కేంద్రం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం త్వరలో అమలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇక అన్ని అధికారిక వాణిజ్య ప్లాట్ఫామ్లలో భారత ప్రామాణిక సమయం తప్పనిసరిగా ఉపయోగించడం కోసం ప్రభుత్వం కొత్త నిబంధనలను రూపొందించింది. ఈ మేరకు వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి పద్నాలుగు వరకు ప్రజల నుంచి ఈ ప్రతిపాదనపై అభిప్రాయాన్ని కోరింది. Legal metrology Indian sponsor time rules ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఈ ముసాయిదాను సిద్ధం చేసింది. దీని ప్రకారం వాణిజ్యం, రవాణా, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, చట్టపరమైన ఒప్పందాలు, ఆర్థిక కార్యకలాపాలతో సహా అన్ని రంగాలలో I IST తప్పనిసరి సమయ సూచనగా ఉంటుంది. ఐఎస్టి కాకుండా ఇతర సమయ సూచనలపై నిషేధం ఉండ ఉండనుంది. ఇక ప్రతి చోట ఒకే సమయాన్ని కలిగి ఉండటం వల్ల ప్ర ప్రమాణ రవాణా ప్రణాళికలను రూపొందించడం సులభమవుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఇక నేటి నుంచి మున్సిపల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. నూట ఇరవై ఎనిమిది పురపాలకాల్లో ముగిసిన పా పాలక వర్గాల గడువు జనవరి ఇరవై ఎనిమిదితో ముగియనున్న కరీంనగర్ టర్న్. కొత్తవి కొలువుదీరే వరకు ప్రత్యేక అధికారులు పాలనే. ఇక అధికారులకు స్పెషల్ ఆఫీసర్ల బాధ్యతలు. పాలక వర్గాల గడువు ముగిసిన నూట ఎనిమిది మున్సిపాలిటీలు, ఎనిమిది కార్పొరేషన్లు జనవరి ఇరవై ఎనిమిదితో ముగియనుంది. ఇక కరీంనగర్ కార్పొరేషన్ కు స్పెషల్ ఆఫీసర్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయా జిల్లాల్లో ఉన్న కార్పొరేషన్ల సంఖ్యను బట్టి స్పెషల్ ఆఫీసర్లుగా కలెక్టర్లు, డిఆర్ఓ, సీనియర్ అధికారులు, పురపాలక శాఖకు సంబంధించిన జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారులను కూడా నియమించింది. ఇక మున్సిపాలిటీలకు రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ ఆర్డీఓలను కూడా నియమించనుందట. ఇక ముప్పై నుంచి గ్రాండ్ నర్సరీ మేళ నెక్లెస్ రోడ్ లో నూట యాభై స్టాల్స్ ఐదు రోజుల పాటు నిర్వహణ. బ్రోచర్ ఆవిష్కరణ మంత్రి తుమ్మల. ఇంటర్ స్టూడెంట్స్ కు హెల్ప్, పరీక్షల ఒత్తిడి భయాన్ని జయించేలా ప్రత్యేక శిక్షణ. తక్కెలపల్లిలో ప్రజాపాలన. మహారథి యువతరానికి స్ఫూర్తి, ఐక్యంగా ఉండి అభివృద్ధికి పాటుపడాలి, రాజ్యాంగ లక్ష్యాలను నెరవేర్చాలి. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. పాత పద్ధతిలోనే డిగ్రీ అడ్మిషన్లు, అవార్డు గ్రహీతలకు డీజీపీ ప్రశంసలు. ఇక గణతంత్ర దినోత్సవం సందర్భంగా పరేడ్ గ్రౌండ్ లో అవార్డులు అందుకున్న పోలీసులను డీజీపీ డాక్టర్ జితేందర్ అభినందించారు. ఖమ్మంకు చెందిన head constable D Naveen Kumar Uttam Jeevan Raksha Padak రెండు వేల ఇరవై మూడు అవార్డును అందుకోగా రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండులో పోలీస్ ట్రైనింగ్ లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి Anant Reddy A R S I I S W B Tirupati Reddy A R S I P D C Amberpet P Srinivas H B, A S W L Venkatreddy H B, ఇక A S W S Suresh, A R P C P C P T C Amberpet కేంద్ర హోంమంత్రి దక్షిణ పథకాలను అందుకున్నారు. ఇక కైత్ రవీందర్ రెడ్డి, డిఎస్పి మొగుల వెంకటేశ్వర్ గౌడ్, ఇంకా సిఆర్ కుకుడపు శ్రీనివాసులు, ఇంకా ఎస్ఐ మహ మహమ్మద్ అక్బర్ షా పాషా, ఎస్ఐ సహద్ అబ్దుల్ కరీం, ఇక ఇలా పలువురు సనుకొమ్ముల రాజవర్ధన్ రెడ్డి ఎస్ఐ కేంద్ర హోంమంత్రి స్పెషల్ ఆపరేషన్ మోడల్స్ అందుకున్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు మోడీ కృషి లక్ష్మణ్. ఇక అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ తీసుకెళ్లేందుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఎనలేని కృషి చేస్తున్నారని రాజ్యసభ సభ్యుడు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ పేర్కొన్నారు. ఇక ఆదివారం ఆ పార్టీ రాష్ట్ర ఆఫీసులో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ మోడీ గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు భారత రాజ్యాంగ గౌరవాన్ని చాటుతూ రాజ్యాంగ పుస్తకాన్ని అంబ అంబారి మీద ఉంచి ఊరేగింపుగా నిర్వహించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ను అవమానించిందని విమర్శించారు. మోడీ సర్కార్ అంబేద్కర్ జీవితానికి సంబంధించిన ఐదు ముఖ్యమైన ప్రదేశాలను పంచ పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి వాటిని జాతీయ స్థలాలుగా తీర్చిదిద్దినట్టు వివరించారు ఆయన. ఇక అంబేద్కర్ ప్రాంగణానికి స్థలాలేంటి దాసోజు. రాష్ట్ర సచివాలయం పక్కన ఉన్న అంబేద్కర్ ప్రాంగణానికి తలాలు వేసి నిర్బంధించడం సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన విధానానికి అద్దం పడుతుందని బీఆర్ఎస్ నేత డాక్టర్ దాసోజు శ్రవణ్ పేర్కొన్నారు. ఆకుపచ్చ బస్ అయినా ఆర్డినరీనే, ఆకుపచ్చ బస్సు అయినప్పటికీ కూడా ఆర్డినరీనే అంటూ ఇక్కడ అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ బస్సులపై ప్రయాణికులకు అపోహాలు, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ గా భావిస్తూ అడుగు పెట్టని పరిస్థితులు, సగం ఖాళీగా కనిపించడంతో సామాన్యుల దూరం, బస్ స్టాప్ లో ఆగి ఆర్డినరీ బస్సేనని చెబుతున్న కండక్టర్లు. ఈ బస్సులపై ప్రచారం లేకపోవడంతోనే ఈ దుస్థితి. కాలుష్య నియంత్రణ కోసం ఆర్టీసీ దశల వారీగా ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెట్టిన పెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నది. కాలుష్యం కట్టడికి మంచి ఆలోచనే అయినా ఇప్పటి వరకు రోడ్డుపై పరుగులు పెడుతున్న బస్సులను ప్రయాణికులు ఆశించిన స్థాయిలో అదిరించడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు నడుస్తున్న బస్సుల రంగు కాకుండా ఆకుపచ్చ రంగుల్లో ఉండడంతో వీటిని ఆర్టీసీ బస్సులుగా చాలా మంది ప్రజలు భావించడం లేదు. చదువుకున్న యువకులు సైతం ఇవి ఎక్స్ప్రెస్ బస్సుగా భావిస్తూ వాటిలో ప్రయాణించడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఉచిత ప్రయాణం చేసే మహిళలకు కూడా దీంట్లో ఆధార్ కార్డు చెల్లదని అసలు ఆర్టీసీ బస్సుగా చూడడం లేదు. ఇది ప్రస్తుత పరిస్థితి. ఇందిరమ్మ ఇంకొక మాట అంటే ప్రజలు ఊరుకోరు, కేంద్ర సహాయ మంత్రి బండి వ్యాఖ్యలపై మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఫైర్ అవుతున్నారు. ఇక దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగశీలి ఇందిరాగాంధీని ఇంకొక మాటన్నా ప్రజలు ఊరుకోరని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఇందిరాగాంధీపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై పొన్నం తీవ్రంగా స్ప స్పందించారు. గాంధీ భవన్ లో ఆదివారం నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడారు. దేశం కోసం బీజేపీ నేతలేం చేశారు? రాజ్యాంగ మార్పునకు ఆ పార్టీ కుట్ర. T P C C chief Mahesh Kumar Goud. Gandhi Bhavan లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. కాంగ్రెస్ మేనిఫెస్టోను ఒక గ్రామంలోనే పంచారా? వన్ ఇయర్ తర్వాత వన్ విలేజీ అనడం ఏంటి? డిప్యూటీ సీఎం భట్టికి కేటీఆర్ ప్రశ్నల వర్షం. ఇక్కడ చూస్తే ఎన్నికల ఎన్నికలప్పుడు మండలానికి ఒక గ్రామంలోనే కాంగ్రెస్ మేనిఫెస్టో పంచి గ్యారంటీ కార్డులు ఇచ్చారా అని B R S working president K T R deputy C M Bhatti విక్రమార్కపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి నాలుగు పథకాలను అమలు చేస్తామని భట్టి చెప్పిన నేపథ్యంలో కేటీఆర్ ఎక్స్ వేదికగా ఆదివారం స్పందించారు. ఇలాంటి తప్పుడు ప్రకటనలతో ప్రజలను ఇంకెంతకాలం మభ్య పెడతారని నిలదీశారు. నాడు అందరికీ అన్ని చెప్పి నేడు కొందరికే కొన్ని అని మభ్య పెడితే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు క్షమించబోరని పేర్కొన్నారు. ఇక పవర్ లోకి వచ్చిన వన్ ఇయర్ తర్వాత వన్ విలేజ్ అనడం ప్రజలను వెన్నుపోటు పొడవడమేనని తెలిపారు. ప్రతిపక్షంగా ఇంకో నాలుగేండ్లు ఓపిక పట్టడానికి తాము సిద్ధంగా ఉన్నామని, ఏరో దాటిక ఏరు దాటాక తెప్ప తగలేసే ఏడాది దాకా పాలన చూసిన తర్వాత ఆగడానికి ప్రజలు మాత్రం సిద్ధంగా లేరని స్పష్టం చేశారు. ఇక పథకాలు రాని గ్రామాల్లో ప్రజా రణరంగమే అని వెల్లడించారు ఆయన. మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు, ఇక రాష్ట్రాల హక్కులను హరించేలా బండి వాక్యాలు, ఫెడరల్ స్ఫూర్తి ఏమైంది? రాహుల్ రాజ్యాంగాన్ని ముం ముందు తెలంగాణలో కాపాడండి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. నిన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఒక్కో ఇల్లు కూడా మంజూరు చేయమని అన్నారు. ఇది రాష్ట్రాల హక్కులను హరించడం కాదా అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. భారత రాజ్యాంగంపై తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన నిర్వహించినటువంటి సెమినార్ కు ఆమె హాజరై మాట్లాడారు. ఫెడరల్ స్ఫూర్తిలో కేంద్ర ప్రభుత్వానికి ఏం పని అని, కింద స్థాయిలో పథకాలు అమలు చేయాల్సి రాష్ట్ర ప్ర ప్రభుత్వాలు కాదా అని నిలదీశారు. బాధ్యతాయుతమైన కేంద్ర మంత్రి పదవిలో ఉండి ఒక్క ఇల్లు కూడా ఇవ్వము అనే మాట మాట్లాడుతున్నారంటే రాజ్యాంగంలోని ఫెడరల్ స్ఫూర్తి ఏమైందని అడిగారు ఆవిడ. కేటీఆర్ ఇక కాస్కో మాట్లాడుతున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి గారు, నువ్వు నీ పార్టీ స్కీమ్ల ప్రవాహంలో కొట్టుకుపోతారు, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తాం, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే లాంఛనంగా ప్రారంభం. డిప్యూటీ సీఎం మల్లి మల్లు భట్టి విక్రమార్క హాట్ కామెంట్స్. ఖమ్మం జిల్లా చిన్నగోపతిలో శాంక్షన్ లెటర్స్ అందజేత. ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా రేషన్ కార్డులు, ఇతర సంక్షేమ పథకాల మంజూరుకు ఈ రోజు అంతం కాదు, ఆరంభం మాత్రమే. నువ్వు నీ పార్టీ సంక్షేమ పథకాల ప్రవాహంలో కొట్టుకుపోవడం ఖాయం.
ktr ఇక కాస్కో అంటూ deputy C M Mallu Bhatti Vikramarka hot comments చేశారు. సంపద సృష్టించి పేదలకు పంచుతాం, రాష్ట్రంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు కాకుండా బీఆర్ఎస్ కుట్ర పన్నుతోందని భట్టి ఆరోపించారు. ఇక నిధులు అందుబాటులో ఉన్న ఉన్న గత పదేళ్లలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. గత పాలకులు ప్రజల గురించి ఆలోచన చేస్తే తాము ఇంత పెద్ద సంఖ్యలో రేషన్ కార్డులు ఇవ్వాల్సి వచ్చేది కాదని ఇక చురకలంటించారు. రాజ్యాంగానికి భిన్నంగా నడుచుకోవాలని కొందరు చూస్తున్నారని, సొంత భావజాలాన్ని ప్రజలపై రుద్దాలని ఇంకొందరు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇక భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటూ కేసీఆర్ మాట్లాడితే ఆయన కొడుకు దశాబ్ద కాలంగా అల్లాడిన పేద ప్రజలను పట్టించుకోకుండా ఒక గ్రామంలోనే ఇస్తారా అంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. ఇంకా వేసవి తర్వాతే సర్పంచ్ ఎన్నికలు, గ్రామ సభలో ఆందోళనలు, వచ్చే నెలలో బీసీ డెడికేటెడ్, కొనసాగుతున్న స్పెషల్ ఆఫీసర్ల పాలన. ఇక రాష్ట్రంలో గ్రామీణ పట్టణ ప్రాంత పాలక రంగాల గడువు ముగిశాయి. ఇక సర్పంచ్ల పదవి కాలం ముగిసి దాదాపు ఏడాది పూర్తవగా ఎంపీపీ జడ్చర్లపై జడ్సీ చైర్మన్లపై పదవి కాలం ముగిసి ఆరు నెలలు కావస్తుంది. ఇక మున్సిపాలిటీ కార్పొరేషన్ పాలక వర్గాల గడువు ఆదివారంతో ముగి ముగిసింది. వీటన్నిటికీ వరుసగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నది. ఒక ఎన్నిక ప్రారంభమైతే వరుసగా ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది. ఇక ఓవైపు పరీక్షలు, మరోవైపు ఎండలు. ఇక్కడ చూస్తే ఇప్పుడు వచ్చే వేసవి కాలంలో ఒక స్టూడెంట్స్ విద్యార్థులకైతే ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేది నిర్వహిస్తారు. ఇక అది మా ప్రతి ఏటా జరిగేదే. అందుకు అదేవిధంగా ఓ ఓ పక్క ఎండలు మండిపోతూ ఉంటాయి. ఇక అందుకు వేసవికాలం తర్వాతే ఈ ఆ సర్పంచ్ ఎన్నికలు ఉండబోతున్నట్టుగా కూడా ఇక స్పష్టం చేస్తోంది. యువత చెడు అలవాట్లకు దూరం ఉండాలి. అత్యుత్తమ పుస్తకాల్లో అన్ అంశం లైన్ పుస్తకం ఒకటి. మెట్రో తరహా ఆర్టీసీ నిర్వహణకు కసరత్తు. బస్సుల్లోనే ముందు ముందొచ్చే స్టాఫ్ అనౌన్స్ స్టేజ్ల స్క్రోలింగ్. జీపీఎస్తో సమయ పాలన పాటించేందుకు కసరత్తు. జిహెచ్ఎంసీ గ్రేటర్ ఆర్టీసీ సంయుక్త కార్యాచరణ. త్వరలోనే ఈఓఐ పిలవనున్న జిహెచ్ఎం జిహెచ్ఎంసీ. మాట్లాడుతున్న కూనంనేని పాలకుల కుట్రలు సమర్థవంతం ఎదుర్కోవాలి. లక్ష్యం దిశగా స్పెషల్ ట్రైన్, మనవాడకి ముప్పు. కంపెనీల కాలుష్యంలో రామగుండం విలవిల, దేశానికి వెలుగులు అందిస్తూ స్థానికులు స్థానికుల జీవితాల్లో చీకట్లు నింపుతున్న ఎన్డీపీసీ. రాష్ట్రంలో వాయు కాలుష్యం ఇక్కడే అధికం. క్యాన్సర్, శ్వాసకోశ వ్యాధులతో నరకయాతన. మరో మూడు యూనిట్ల కోసం ఇరవై ఎనిమిదిన ప్రా ప్రజాభిప్రాయ సేకరణ. తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానిక ప్రజలు, అడ్డుకుంటామన్న పర్యావరణ వేత్తలు. సిరిసిల్లాలో అగ్ని ప్రమాదం, పద్నాలుగు పూరి గుడిసెలు దగ్ దగ్నం, ఐదు లక్షల వరకు ఆస్తి నష్టం. వనదుర్గా దేవి ఆలయానికి పోటెత్తిన భక్తులు. సత్యనారాయణ మృతిపై కేసీఆర్ సంతాపం. తెలంగాణ సిఫార్సులను పట్టించుకోని కేంద్రం బట్టి. మీద పడిన మృత్యులు.
ఇక రోజు మనం చూసుకుంటే ఇవే. లారీ నుంచి రెండు ఆటోలపై జారిపడిన ఇనుప రాడ్లు, నలుగురు దుర్మరణం, మరో ముగ్గురికి గాయాలు, మృత్యుల దాంతా ఒకే కుటుంబం. వరంగల్ జిల్లాలో విషాద ఘటన. ఇక పద్మావార్డులో తెలంగాణకు అన్యాయం, ప్రొఫెసర్ జయశంకర్ను పట్టించుకోరా, రెండు భారతరత్నాలు, రాష్ట్రంపై వివక్ష. తాజాగా రాష్ట్రం సిఫార్సు చేసిన కళాకారుల లిస్టు, దాశరథి గద్దర్ ఇతర కళాకారులకు. దుర్యవిధ పితామహుడు గడ్డం రామ్రెడ్డి. గణతంత్ర వేడుకలు, ట్రిపుల్ ఆర్ ఫుల్ స్పీడ్. కరీంనగర్లో అఘోరి హల్చల్. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన అఘోరి కరీంనగర్లో హల్చల్ చేశారు. రెండు రోజులుగా కరీంనగర్ బైపాస్ రోడ్డు పక్కన ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం పెద్దపల్లి వైపు వెళ్తుండగా కొందరు ఆకతాయిలు ఆమె వెంట పడ్డారు. దీంతో కారు ఆపేసిన అఘోరి వారితో వాగ్వాదానికి దిగారు. ఇక పోలీసులు వచ్చి ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నంగా ప్రయత్నం చేయగా తాను కారును కొంతమంది యువకులు ఢీకొట్టారని, తనతో వాగ్వాదానికి దిగారని వివరించారు. వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు ఆమెకు సర్ది చెప్పి తిరిగి పెద్దపల్లి వైపు పంపించేశారు. ప్రపంచ వ్యాప్తి తెలంగాణ ఖ్యాతి. దావోస్ ఒప్పందాలతో ప్రపంచ దృష్టిలో రాష్ట్రం. ఇక నలభై తొమ్మిది వేల ఐదు వందల కొత్త ఉద్యోగాలతో పారిశ్రామిక రంగానికి ఊతం. రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా మార్చడమే లక్ష్యంగా future city, clean and energy policy అభినందనీయం. కేంద్రంతో స్నేహంగా ఉండడం రాజ్యాంగ స్ఫూర్తికి నిదర్శనం. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. రాజ్భవన్లో ఎటో హోమ్ హాజరైన ప్రముఖులు, పలువురికి అవార్డుల ప్రదానం. మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ ఇక లేరు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్నుమూత. రాజకీయ నాయకుడిగా జర్నలిస్టు సేవలు సంతాపం ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి, పలువురు నేతలు. వర్సిటీల ప్రైవేటీకరణకు కేంద్రం కుట్రలు. కేసీఆర్ నీకు పదవి ఎందుకు? నిరంతరం శ్రమిస్తూ ప్రజా పరిపాలన. ఇక చూసారు కదా, ఇవి ఇవాల్టి వార్తలు. ఇక మరో మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి volga news.